Hello my dear YT family, ఎలా ఉన్నారు? మాకైతే అస్సలు హెల్త్ బాగాలేదండి. నాకు ఫీవర్ వచ్చిందండి. ఫస్ట్ జలుబు చేసి ఫీవర్ వచ్చింది. నా ద్వారా పాపకు కూడా సిక్ అయిపోయిందండి. పాపకి బాటిల్స్ ఎక్కిస్తున్నాము. నాకు ఇంజెక్షన్స్, పాపకి ఇంజెక్షన్స్.
ఫోన్ మాట్లాడుతుంది అత్తమ్మ. ఎక్కుతుందా అసలు?
సో మేమైతే బ్లడ్ టెస్ట్ ఇట్లా చేయించుకుంటే టైఫాయిడ్ ఫీవర్ అని తేలింది.
పాపకి.
సో అందుకనేసి ఆ రోజు అడ్మిట్ చేసుకున్నారు. ఈ అబ్బాయి వచ్చేసి మా పక్క బెడ్ అబ్బాయి. ఈ అబ్బాయి కూడా సేమ్, అబ్బాయి కూడా ఫీవర్ వచ్చింది. సో పిల్లలకి ఎలా ఉంటుంది, ఇద్దరు పిల్లలు కలిసారంటే లొల్లి లొల్లి గోల గోల చేసేస్తారు. ఇక వాళ్ళకు వచ్చిన ఫీవర్ మర్చిపోయి మంచిగా ఆడుకుంటున్నారు. తర్వాత ఇంజెక్షన్స్ వేసేటప్పుడు ఉంటుంది ఇక వాళ్ళతోటి లొల్లి.
హాయ్ చెప్పు రిత్విక్, హాయ్ అని చెప్పు.
ఇక నైట్ డిన్నర్లోకి ఉప్మా ఉన్ను ప్లెయిన్ రైస్.
కాకరకాయ ఫ్రై, టమాటా పచ్చడి.
మళ్ళీ ఆ రోజు నైట్ అయితే ఫీవర్ అయితే రాలేదు. సో నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ ఇంజక్షన్లు అయితే వేసుకుంటున్నాము. రెడీ అయ్యేసి ఇక్కడ పాపకి నాకు ఇంజక్షన్లు వేపిస్తున్నారు.
అక్కడ వాళ్ళు వింటారు అందరు మనమాట. దా కూర్చుందిరా ఇక్కడ. మన సేమ్ పీస్ కొట్టుకున్నాం. హాయ్ హాయ్
ఇంగో ఇగో ఇక్కడ అది తెలుసా నీకు? ఆయ్ అంటే ఏంటో తెలుసా?
హాయ్.
అదా?
Wow super.
Super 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 super. చిగ్గులు super super.
Hi ఏందట?
అన్న అన్న తమ్ముడు తమ్ముడు మీ తమ్ముడు ఏడి? క్రాంతి క్రాంతి.
ఇంజక్షన్స్ అయిపోయిన తర్వాత డాక్టర్ని అడిగాము. సో డిశ్చార్జ్ రాశారు. ఇక అందుకనేసి మొత్తం లగేజ్ అంతా ప్యాక్ చేసేసుకొని అయితే వెళ్ళిపోతున్నాం మేము, ఇంటికైతే వెళ్తున్నాము. సో మీరు కూడా ఏంటంటే కోల్డ్ చేసింది అనుకోండి, కోల్డే కదా అనేసి ఊరుకోకండి, అస్సలు నెగ్లెక్ట్ చేయకండి, ఖచ్చితంగా చూపించుకోండి. Okay friends, bye.